Hi friends, this is Ambadas, Director, Pragathi Foundation and Pragathi Educational Institution. Today I want to talk to you which is trending nowadays, that is elections which are conducted in our villages. వీటినే లోకల్ బాడీ ఎలక్షన్స్ అని కానీ లేదంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్లు కానీ అంటుంటారు. మన గ్రామంలో ఇప్పుడు ఎలక్షన్ సందడి ఉంది, కానీ మన ఓటు హక్కు మాత్రమే కాదు, బాధ్యత కూడా. ఓటు ఎలా వేయాలి అనేది మీరు నిర్ణయించుకోండి. ఓటును నోటుకు, మద్యానికి, ఇతర ప్రలోభాలకు లొంగకుండా స్వేచ్ఛాయుతంగా మీకు మనసు నచ్చినట్టుగా ఓటు వేయండి. మనకు పటిష్టమైన నాయకత్వం, స్వచ్ఛమైన ఎన్నికలు మన గుడ్ గవర్నెన్స్కి నాంది. సో మనకు మన గ్రామ సర్పంచే ప్రథమ పౌరుడు. మన గ్రామానికి ప్రైమ్ మినిస్టర్ వచ్చిన గ్రామ సర్పంచ్నే మొదలుగా స్టేజ్ మీదకి పిలుస్తారు. అంటే ఆయనకి ఎంత విలువ ఉంటుందో గుర్తుంచుకోండి. గ్రామ సర్పంచ్ అంటే ఎవరో కాదు, ఆయన మనలో ఒకరు. ఎలాంటి వ్యక్తి ఉండాలో చూసుకోండి. ఇప్పుడు గ్రామానికి కావాల్సిన మౌలిక వసతులు ఒకటే కాదు, ఇప్పుడు సమాజం మారింది, మన జీవనశైలి మారింది, గ్రామాల్లో యువత ఎక్కువగా ఉన్నారు. ఇప్పుడు మన గ్రామాల్లో మహమ్మారి ఒకటి చాప కింద నీరులా ఉంటుంది. అది ఏంటంటే మద్యం, డ్రగ్స్, గంజాయి, చిన్న చితక మత్తు పదార్థాలు. వీటికి మైనర్ పిల్లలు అంటే ఫోర్టీన్ ఇయర్స్, ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలు కూడా మద్యానికి, గంజాయికి బారిన పడుతున్నారు. అట్లాగే యువత కూడా నానా రకాల సైబర్ క్రైమ్స్కు లోనై బెట్టింగ్కి అలవాటు పడి పెడదారిన చెడు అలవాట్లకు లోనవుతున్నారు. అలాగే వీటికన్నిటికి కారణం సరైన ఉపాధి అవకాశాలు లేకపోవడం, ఫ్రీ టైం ఉండడం. కాబట్టి మనం వీటి మీద కూడా దృష్టి సారించవలసిన అవసరం ఎంతో ఉంది. అలాంటి వ్యక్తిని, వీటి మీద అవగాహన ఉన్న వ్యక్తిని మాత్రము ఎన్నుకోవాలి. అదే కాకుండా గ్రామాలకు ముఖ్య ఉపాధి అవకాశాలు మన అగ్రికల్చర్, వ్యవసాయం. వ్యవసాయం ఇప్పుడు మోడర్న్ విధానంలో మనకు హార్టికల్చర్, అగ్రికల్చర్ అండ్ మార్కెట్ కమిటీలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేస్తూ నవీన వ్యవసాయం చేసి మన వ్యవసాయదారులకు కూడా లాభదాయకమైన గిట్టుబాటు ధరలు వచ్చే పద్ధతులను మనం అనుసరించాలి. అలాగే వ్యవసాయానికి పనిముట్లు, మిషనరీ కూడా సబ్సిడీలో ఇస్తున్నారు. విత్తనాలు, నాణ్యమైన విత్తనాలు మనకు అందేటట్టుగా చూసుకోవాలి. ఇవన్నీ కూడా గ్రామ సర్పంచ్ లీడ్ చేసి మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా బయట నుంచి తీసుకొచ్చి ప్రభుత్వాల శాఖలన్నింటినీ సమన్వయం చేసుకుంటూ గ్రామాన్ని అభివృద్ధిలోకి చేసుకునేటట్టుగా మనం చేయాలి. అట్లాంటి వ్యక్తి ముందుకు రావాలంటే మనము ఆయనకు ఓట్లేసే ముందు ఆయన దగ్గర నోట్లు కానీ, మద్యం కానీ, ఎలాంటి ఖర్చులకు, ప్రలోభాలకు లోనవ్వకుండా. ఫ్రెండ్స్, మనమందరము ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో స్వేచ్ఛగా, స్వచ్ఛందంగా ఓటు వేసి పారదర్శక పాలనకు, స్వచ్ఛమైన రాజకీయాలకు నాంది పలుకుదాం. Thank you all.